Friends, welcome back to Madhavi vlogs. నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను పిచ్చుకుంద చూడండి గూళ్ళో. పిచ్చుక్కి ఒక ప్లేట్లో బియ్యం వేసి అక్కడ పెడతంటే తింటలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడే దగ్గరలో ఏర్పాటు చేద్దామని ఇలా అయితే ట్రై చేసా. ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దీనికి బట్ట కట్టి దీనికి కడతన్నా. అది ఒక్కటైతే ఇన్ని రోజులు ఏడాకాడ తిని వస్తుంది. అది గుడ్లు పెట్టింది, పిల్లలు చేస్తుంది కదా పాపం, వాటికి తినటానికి కావాలని చెప్పి ఇట్లయితే రెడీ చేస్తున్నా నేను. దగ్ దగ్గరగా దగ్గరగా ఉంటుందని ట్రై చేస్తున్నా అనమాట. ఈడ ఒకవేళ అది పిల్లలకు పెట్టుకోవాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుందని నేను ఇంత మాట్లాడుతున్నా. నేను ఏడే ఉన్నా కదా, అది చూ అది అలవాటు అయిపోయింది బాగా, మమ్మల్ని గుర్తుపడుతుంది అనమాట. చూసినా కూడా వెళ్ళటం లేదు అది. అందుకోసమే దాని భయం ఏంటంటే, మామూలుగా అయితే ఒక్కతే వెళ్ళేదేమో, గుడ్లు ఉన్నాయి కదా పిల్లలు, ఆ పిల్లలు తీసుకెళ్తారని భయపడుతుందేమో పాపం బిడ్డ, అందుకే వెళ్ళటం లేదు ఆడకి. అది కాక అలవాటు అయిపోయిందిలే, పెద్దగా మాట్లాడితే వెళ్ళిద్దని చిన్నగా మాట్లాడుతున్నా. ఏందో చిన్న తెలివితోటి, ఈ తెలివి నాది కూడా కాదు, అంటే తెలివి అయితే ఉంది కానీ ఇన్ని రోజులు ఈ డబ్బా లేక ఆయా ఈ డబ్బా దొరికింది చేస్తున్నా. ఇది చేస్తా కొంచెం పిండి వేస్తున్నా. ఇది పిచ్చికి కదా, బియ్యం తినిద్దో లేదో అని కొంచెం డౌట్ అనమాట. ఇదేం పిండి అంటే రాగులు, సజ్జలు, జొన్నలు ఈ మూడు కలిపిన పిండి వేస్తున్నా. అన్నం కోసం మనం ఎంత ఇబ్బంది పడతామో పాపం అవి కూడా అంతే కదా. కొంచెం అది వేస్తున్నా, అది నచ్చితే అది తినిద్ది. కొన్ని బియ్యం వేస్తున్నాను అనమాట. బియ్యం దానికి ఏమి తినాలనిపిస్తే అది. ఫుడ్కి అయితే రెడీ చేసా కానీ నీళ్ళు అయితే ఇంకా అక్కడ బాత్రూమ్ సైడు బకెట్ నిండా పెట్టి పెడతా, తాగితే ఒకలాడు తాగిద్దిలే. మళ్ళీ నీళ్ళ కోసం అంటే మళ్ళీ ఆడ ఒక డబ్బా కట్టాలి. ఇంకా ఇంటి ముందన్ని డబ్బాలు మూతలు ఇవి అయిపోతాయి. అది చూడండి ఫ్రెండ్స్, దానికి భయం లేదు. ఎంత మాట్లాడుకుంటున్నాము చూడండి, ఎటు చూస్తుందో. నేను మాట్లాడుతున్నా కదా, దానికి భయం లేదు. వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా, గమ్ముగా చూస్తూ ఉంటుంది. పాపం దాని బాధ దానిది, దాని పిల్లల కోసం దాని గుడ్ల కోసం కాపలా అనమాట.
పిచ్చుక ఆకలి అయితే ఇది నువ్వు నీ పిల్లలకు కూడా పెట్టా. ఒక వారం నుంచి ఆలోచిస్తున్నా ఎట్లా చేయాలా ఎట్లా చేయాలా ఏం కట్టాలా ఏం కట్టాలా అని. లాస్ట్కి ఇప్పటికిప్పుడు ఐడియా వచ్చేసింది, కట్టేసిన. ముక్కు పట్టుకుంటా ఒకసారి పట్టుకున్నావా?
పట్టుకొని
పాపం దాన్ని ఎందుకు ఎల్లగొట్టాలి, పొడుస్తుంది కానీ ఎందుకులే దాన్ని ఎల్లగొట్టేది. నిద్రపోతుంది, నిద్రపోట్ల నిద్రపోతుంది. ఓ పిచ్చుకో నిద్రపోతున్నా, ఆ కళ్ళు మూసిద్రో. ఒక వారం ముందు చూస్తే చిన్న చిన్న ఏలు పెట్టి చూసాము నేను మా ఆయన, చిన్న చిన్న గుడ్లున్నాయి. పిల్లలు కూడా పెట్టిందేమో, ఏలు పెడదామంటే భయం వేస్తుంది, పెట్టకూడదంట మళ్ళీ పిల్లలు చేయదు అది ఇది అనేసరికి ఆగున్నా. రేపు ట్రై చేయాలి ఒకసారి, పిల్లలు ఉన్నాయా పెట్టకూడదా?
వద్దు ఏలు పెట్ట.
పిల్లలు ఉంటే కిస్ కిస్ అని అది ఎట్లా అరుస్తుంది అట్ట సౌండ్ వస్తుంది కదా, చిన్నపిల్లలు కదా ఇంకా అరవలేదు. చూడాల పిల్లలు పెడితే ఎట్లా చేస్తుందో ఏమో. పిల్లలు పెడితే ఫుడ్కి అయితే ఇబ్బంది అయితే ఏం లేదు, ఆ పిండి వేసే మెత్తగా బాగా సన్న రవ్వలాగుంది, తినేయచ్చు, దానికి కూడా తినేయచ్చు. ఇంతే ఫ్రెండ్స్, పిచ్చుక కోసం చిన్న ప్రయత్నం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.